రాజకీయాలకు గుడ్ బై చెప్పి సినిమాల్లోకి కంబ్యాక్ ఇచ్చిన తర్వాత మెగాస్టార్ chiranjeevi సినిమాల మీద సినిమాలు తీసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. హిట్టు ఫ్లాపు అన్న తేడా లేకుండా తన జోరు చూపిస్తున్నాడు. రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత chiranjeevi వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నా కానీ ఆయన రేంజ్కు తగ్గ హిట్ అయితే పడలేదు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ తర్వాత సైరా, ఆచార్య, గాడ్ ఫాదర్, వాల్తేరు వీరయ్య, బోలాశంకర్ సినిమాలతో వరుసగా ప్రేక్షకుల ముందుకొచ్చిన మెగాస్టార్ ఇప్పుడు నూట యాభై ఆరవ సినిమాతో తన సత్తా నిరూపించుకునేందుకు రెడీ అవుతున్నాడు. గత ఏడాది సంక్రాంతి కానుకగా వాల్తేరు వీరయ్యగా వచ్చి హిట్ అందుకున్న మెగాస్టార్కు ఆ తర్వాత బోలాశంకర్ రూపంలో చేదు ఫలితం ఎదురైంది. దీంతో ఎలాగైనా హిట్ కొట్టాలనే టార్గెట్తో Vishwambhara అనే సోషియో ఫ్యాంటసీ మూవీని చేస్తున్నాడు. మెగాస్టార్ ఇప్పటి వరకు అన్ని జోనర్లను టచ్ చేశాడు. ఫ్యాంటసీ నేపథ్యంలో గతంలో రెండు సినిమాలు తీయగా ఒకటి సూపర్ డూపర్ హిట్ కాగా మరొకటి నిరాశపరిచింది. రాఘవేంద్రరావు దర్శకత్వంలో జగదేక వీరుడు అతిలోక సుందరి అందరినీ అలరించింది. కానీ కోడి రామకృష్ణ దర్శకత్వంలో నటించిన అంజీ సినిమా మాత్రం ఆశించిన ఫలితాన్నైతే సాధించలేకపోయింది. తాజాగా బింబిసారా ఫేమ్ దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తోన్న Vishwambhara అనే సినిమాలో మెగాస్టార్ chiranjeevi నటిస్తున్నాడు. చిరు కెరీర్లోనే భారీ బడ్జెట్తో Vishwambhara సినిమా రూపొందుతోంది. ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ సంస్థ అక్షరాల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కిస్తోంది. తాజాగా ఈ సినిమా నుంచి క్రేజీ అప్డేట్ బయటకొచ్చింది. అదేంటంటే Vishwambhara సినిమాలో chiranjeevi తో పాటు మరో ముగ్గురు యంగ్ హీరోలు నటిస్తున్నట్టు ఫిలిం నగర్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఈ మూవీలో మెగాస్టార్కు ముగ్గురు చెల్లెళ్ళు ఉంటారని, ఇప్పుడు వాళ్లకు జోడీగా ముగ్గురు యంగ్ హీరోలను కూడా తీసుకోవాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోందని తెలుస్తోంది. ఈ పాత్రల కోసం ఇప్పటికే దర్శకుడు మల్లిడి వశిష్ఠ కొంతమంది పేర్లను పరిశీలించినట్టు సమాచారం అందుతోంది. ఈ జాబితాలో sharwanand, విశ్వక్సేన్, అడవిశేష్, నాగశౌర్య, raj tarun, సుశాంత్ లాంటి హీరోలు ఉన్నారని టాక్ నడుస్తోంది. మరి వీరిలో ఆ ఛాన్స్ ఎవరు దక్కించుకుంటారో కొద్ది రోజుల్లో క్లారిటీ రానుంది. మొత్తంగా చెప్పుకోవాలంటే Vishwambhara సినిమా సోషియో ఫ్యాంటసీ జోనర్లో ముల్లోకాల స్టోరీతో రాబోతోంది. అయితే అంతకంటే ముఖ్యంగా ఇందులో సిస్టర్ సెంటిమెంట్ కూడా ఉంటుందని తెలుస్తోంది. chiranjeevi కంటే ఆయన చెల్లెళ్ళుగా చేస్తున్న ముగ్గురు హీరోయిన్లు, వాళ్లకు జోడీగా చేసే యంగ్ హీరోల పాత్రల నిడివి ఇందులో ఉంటుందని కూడా ఓ షాకింగ్ న్యూస్ హల్చల్ చేస్తోంది. ఈ మూవీలో chiranjeevi సరసన సీనియర్ నటి Trisha హీరోయిన్గా నటిస్తుండగా సురభి, ఇషా చావ్లా, ఆషికా రంగనాథ్ వంటి యంగ్ హీరోయిన్లు కీలక పాత్రలు పోషిస్తున్నారు. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా Vishwambhara సినిమాని థియేటర్లలోకి తీసుకురానున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.